సఖినేటిపల్లి మండలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయం నుండి మూడు తూముల మెయిన్ రోడ్ వరకు ఎంపీపీ మల్లిబాబు ఆధ్వర్యంలో ర్యాలీ సాగింది. ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగురవేయాలని నినాదాలు చేస్తూ ప్రజల్లో దేశభక్తి జోష్ నింపారు. ఈ ర్యాలీలో ఎంపీటీసీ నల్లి రత్నకుమార్, ఎంపీడీఓ సూర్యనారాయణ, తహసీల్దార్ వెంకట్రావు, ఎంఈఓ కిషోర్ కుమార్లు తదితరులు పాల్గొన్నారు.
రమ్మనండి ఎదరికంటే.
చాలా మూమెంట్.